అందరికీ నమస్కారం. హిందూ పంచాంగం ప్రకారం vasanta panchami పండుగ ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం ఐదవ రోజున జరుపుకుంటారు. విద్య, జ్ఞానం, సంగీత కళల దేవత అయిన సరస్వతీదేవి జన్మించిన రోజు vasanta panchami. అందువలన ఆ రోజు సరస్వతీదేవికి అంకితం చేయబడింది. తెల్లటి కమలంపై తెల్లటి వస్త్రాల్ని ధరించి ఉండే జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీమాతను భక్తి శ్రద్ధలతో vasanta panchami రోజు పూజించడం ద్వారా సరస్వతీదేవితో పాటు లక్ష్మీదేవి, పార్వతీదేవి కూడా ప్రసన్నులవుతారని చెబుతారు. ఇక సరస్వతీదేవిని vasanta panchami రోజు ఏ విధంగా పూజించాలి, పూజా సమయాలకు సంబంధించిన విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే vasanta panchami పూజకు అనుకూలమైన సమయం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ మాఘమాసం శుక్లపక్ష పంచమి బుధవారం ఉదయం ఏడు ఒకటి నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఐదు నిమిషాల వరకు పూజలు నిర్వహించబడతాయి. ఈ పవిత్రమైన vasanta panchami రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానమాచరించి ఆ తర్వాత మాతా సరస్వతీదేవిని భక్తితో స్మరిస్తూ సరస్వతీదేవికి ఇష్టమైన పసుపు లేదా తెలుపు రంగు దుస్తులను ధరించాలి. గంగాజలంతో ఇల్లంతా శుభ్రం చేసి ఆ తర్వాత సరస్వతీదేవి ప్రతిమకు కానీ చిత్రపటానికి కానీ తెలుపు లేదా పసుపు రంగు పుష్పాలతో అలంకరణ చేయాలి. ఇంటిలోని చిన్నపిల్లల చేత సరస్వతి శ్లోకం పఠింపచేయడం ఉత్తమం. ఆ రోజు మాతా సరస్వతీదేవికి పసుపు రంగు లేదా తెలుపు రంగు తీపి వంటకాలను నైవేద్యంగా సమర్పించి విద్యా దేవత అయిన సరస్వతీదేవికి సమర్పించిన నైవేద్యాన్ని విద్యార్థులకు, పరిసర ప్రాంతాల్లోని చిన్నపిల్లలకు పంచడం ద్వారా శుభ ఫలితాలు చేకూరతాయి. ఈరోజు సరస్వతీదేవికి చిన్నపిల్లల చేత తెలుపు వర్ణం కలిగిన నందివర్ధనాలు, గోవర్ధనాలు, తెల్లటి కలువలు, తెల్లటి మందార పుష్పాలు వారి చేత సమర్పింపచేయాలి. అదేవిధంగా వారు చదువుకునే పుస్తకాలను సరస్వతీదేవి పాదాల వద్ద పెట్టి సరస్వతీదేవిని ప్రార్థన శ్లోకాలు పఠించడం ద్వారా వారు మంచి భవిష్యత్తును పొందుతారు. vasanta panchami రోజు అంతా భక్తి శ్రద్ధలతో సరస్వతీదేవిని ధ్యానిస్తూ తమ సంతానానికి మంచి భవిష్యత్తును ప్రసాదింపమని సరస్వతీదేవిని ప్రార్థించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి. ఆ రోజంతా పవిత్రంగా ఉండడానికి ప్రయత్నించాలి. మాంసాహారాన్ని సేవించరాదు. ప్రశాంతమైన వాతావరణం ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉండే విధంగా చూసుకోవాలి. ఆ రోజు ఏ విధమైన దుర్భాషలను మాట్లాడరాదు. ఈ పవిత్రమైన రోజున అక్షరాభ్యాస కార్యక్రమాలను జరుపుతూ ఉంటారు. ఈరోజు అక్షరాభ్యాసం చేయడం ద్వారా మంచి విద్యా జ్ఞానం లభిస్తాయని నమ్మకం. సరస్వతీదేవి కటాక్షం ఎవరిపైన ఉంటుందో వారికి ఎప్పుడూ తోడుగా లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ పవిత్రమైన పర్వదినాన సరస్వతీదేవి అనుగ్రహం పొందడం ద్వారా అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.